గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ అన్న, నువ్వు తోపు. నిజం చెప్తున్నా, నిన్ను కొట్టేవాడే లేడన్న. 181 కోట్ల గ్రాస్ డే వన్ కొట్టేశావు. దేవరా, సలార్, కల్కి చాలా రికార్డుని అయితే లేపేసావు అన్న. తోపు నువ్వు. గ్లోబల్ స్టార్ అని ట్యాగ్ నీకు ఊరికే రాలేదు. ఎందుకంటే నువ్వు ఒక చెత్త గ్లోబల్ స్టార్ పెట్టుకున్న హీరో కాబట్టి, వరల్డ్లోనే చెత్త సినిమా తీసిన నువ్వు కాబట్టి, చెత్త ట్యాగ్ పెట్టుకున్నావు కాబట్టి. మళ్ళీ చెప్తున్నా, మన ఇండియాలోనే, సారీ ఇండియా ఎందుకు, వరల్డ్లోనే మొట్టమొదటి సినిమా 100 కోట్ల ఫేక్ కలెక్షన్ పెట్టుకున్న ఒకే ఒక హీరో మన చెత్త గ్లోబల్ స్టార్ రామ్ చరణ్. చెత్త గేమ్ చేంజర్ సినిమా అని చెప్పుకోవచ్చు. ఇది తన బ్రాండ్. నిజం మాట్లాడుకోవాలంటే దేవరాన్ని దాటాలి, దేవరాన్ని కొట్టాలని ఆ కసితోనే ఫేక్ కలెక్షన్ అయితే 186 కోట్ల గ్రాస్ అయితే పెట్టిందని చెప్పుకోవచ్చు. అసలుకి ఏం చెప్పాలి, ఏమని చెప్పాలి, ట్రేడ్కి మేకర్స్కి 100 కాదు 110 కోట్ల గ్రాస్ పైననే డిఫరెంట్ అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇది కొంచెమైనా అనిపిస్తుందా అంటే కరెక్ట్ అనిపిస్తుందా? గ్లోబల్ స్టార్ అనే ఒక ట్యాగ్ కోసం ఇంత పెద్ద నాటకం, ఇంత పెద్ద ఫేక్ కలెక్షన్ వేస్తే జనాలు పిచ్చోలైపోతారు. ఈ కలెక్షన్ చూసి చాలామంది ట్రోలింగ్ చేస్తున్నారు తెలుసా. గేమ్ చేంజర్ సినిమాకి డిజాస్టర్ టాక్ వచ్చిన అంతమంది ట్రోల్ చేయలే, బట్ ఈ కలెక్షన్ చూసి మతిపోయింది చాలామంది. మా చుట్టుపక్కల ఉన్న ఈ సినిమా రిలీజ్ అవుతుంది కూడా చాలామందికి తెలియదు, ఈ సినిమా ఉందని కూడా చాలామందికి తెలియదు, ఒక హీరో రామ్ చరణ్ ఉన్నాడని మా చుట్టుపక్కల ఎవరికి తెలియదు. బట్ ఇలాంటి ఫేక్ కలెక్షన్ వేసుకుంటే అది మీకే నష్టం. మీకన్నా మాకు బాగా తెలుసు, మాకన్నా మీకు ఇంకా బాగా తెలుసు ఎంత పెద్ద నష్టం వస్తుందో ఈ సినిమాకి. నిజం చెప్తాను కదా, డే వన్ 85 కోట్ల గ్రాస్ మాత్రమే ఇప్పటివరకు అయితే ట్రేడ్ దగ్గర అయితే అందుకుంది. కానీ వీళ్ళైతే 100 కోట్ల గ్రాస్ పైననే ఫేక్ అయితే వేసిరు. రామ్ చరణ్ గారు అయితే చెత్త గ్లోబల్ స్టార్ చెప్పేస్తున్నా. గ్లోబల్ స్టార్ అనే ట్యాగ్ న్యాయం చేయాలంటే 100 కోట్ల గ్రాస్ అయితే మినిమం పెట్టాలి, అందుకోసం పెట్టలేకపోయింది. కాబట్టి ఇదైతే 100% ఫేక్ కలెక్షన్. మీరు నమ్మండి నమ్మకపోండి, నేను ఫేక్ కలెక్షన్ చెప్తున్నా, నేను యాంటీ ఫ్యాన్ రామ్ చరణ్ అని మీరు ఏమని అనుకోండి భయ్య, చెప్తున్నా కదా 100% ఫేక్ కలెక్షన్. నేనైతే అస్సలకి సపోర్ట్ చేయండి. పుష్ప 2కి, కల్కి, దేవరా, సలార్ చాలా మూవీస్ రిలీజ్ అయినాయి, పఠాన్, జవాన్, ఇలాంటి సినిమాకి రిలీజ్ అయింది. కానీ వీళ్ళకి ట్రేడ్కి ఎంత తేడా వస్తుందో తెలుసా? 100 కాదు 10, 20, 30 కోట్ల గ్రాస్ మాత్రమే తేడా ఉంటుంది. కానీ దీనికి 100 కోట్ల గ్రాస్ తేడా అనిపించింది అని చెప్పొచ్చు. ఇప్పటివరకు మీరు లిస్టు చూసుకోండి, ఇదే all time record Game Changer. దేంట్లో ఫేక్లో తోపలేదు. నిన్ను కొట్టేవాడు మగాడు ఇంకా పుట్టడు, పుట్టలేడు. ఈ సినిమాని కొట్టేవాడు మగాడు ఇంకా పుట్టడు, పుట్టడు. దీది రేంజ్.